మేడేను పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా దుబ్బాకపట్నంలో స్థానిక బస్టాండ్ ఆవరణలో సిపిఎం ఆధ్వర్యంలో పార్టీ జెండాను జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు భాస్కర్ ఆవిష్కరించారు. అదేవిధంగా సిఐటియు కార్యాలయం ముందు పట్టణ కన్వీనర్ కొంపల్లి భాస్కర్ జెండా ఆవిష్కరించారు. అనంతరం కార్మికులకు, కర్షకులకు మేడే శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్మికులు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను రద్దు చేసి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్పొరేట్ సంస్థలకు మేలు చేసే విధంగా కుట్ర చేస్తుందని ఆరోపించారు. కార్మికుల రక్తంతో తడిసిన ఎర్ర జెండాను కిందికి దించకుండా కార్మికుల హక్కుల కోసం అందరం ఉద్యమించాల్సిన అవసరం ఉందన్నారు. అందుకు అన్ని రంగాల కార్మికులు సన్నద్ధం కావాలని వారు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో అన్ని రంగాల కార్మికులు, కార్మిక నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
దుబ్బాక మండల ప్రాంతం నుంచి ఈరోజు దుబ్బాక పట్టణ ప్రాంతం నుంచి ఉన్న కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రధానమైన మేడే జరుపుకోవడానికి కారణం అమెరికాలో చికాగోలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఉద్యమం జరిగింది. ఆ రోజు ప్రపంచవ్యాప్తంగా ఎర్ర జెండాతోటి ఎనిమిది గంటల పనిదినాన్ని తీసుకొచ్చి కార్మికులకు ఈరోజు వేసుకోవడానికి బట్ట, తినడానికి తిండి కల్పించిన ఈ మేడే ఉత్సవాన్ని ఈరోజు దుబ్బాక సిఐటి కార్యాలయం నందు జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. అంతేకాదు, ఈ సాధించుకున్న చట్టాలను దుర్వినియోగం చేయడానికి కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఉంది. ఈ వెంటనే ఇలాంటి కోడ్లను దుర్వినియోగం చేయకుండా కార్మికులు ఐక్యతో ఉండి మన లేబర్ కోడ్లను కాపాడుకోవాలని చెప్పి సందర్భంగా ఈ కార్మికులకు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు నూట ముప్పై తొమ్మిదవ మేడేను పురస్కరించుకొని సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో అక్కడ పార్టీ జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది బస్టాండ్ ఆవరణలో. అనంతరము సిఐటియు కార్యాలయం ముందు సిఐటియు జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. వీటితో పాటు అనేక గ్రామాల్లో భవన నిర్మాణ కార్మికులు, హమాలీ కార్మికులు, పెయింటర్స్, ఎలక్ట్రీషియను, ప్లంబర్సు ఇట్లాంటి వివిధ రంగాల కార్మిక వర్గం పెద్ద ఎత్తున జెండావిష్కరణ చేసుకొని మేడే సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఈరోజు పెద్ద ఎత్తున ఆర్థిక సంక్షోభం నెలకొంటా ఉంది. అనేక రకాల యుద్ధాలు కొనసాగుతూ ఉన్నాయి, మతోన్మాద ఉగ్రవాద దాడులు కొనసాగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో భారతదేశంలో కార్మిక వర్గం పైన పెద్ద ఎత్తున ఆంక్షలు, కార్మిక చట్టాల రద్దుకి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికే నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితము కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి యూనియన్ పెట్టుకునే హక్కును, అదేవిధంగా బేరసారాల హక్కును, కార్మిక చట్టాలను, పని గంటలను ఈరోజు కేంద్ర ప్రభుత్వం సంపూర్ణంగా రద్దు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ మేడే సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాం.